ధనుస్సు రాశివారి జాతకం. వ్యక్తిత్వ లక్షణాలు: ధైర్యంగా, నేరుగా మాట్లాడే స్వభావం, కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఆసక్తి, స్వేచ్ఛ, స్వతంత్రమంటే చాలా ఇష్టం, మంచి నాయకత్వ లక్షణాలు, ఏ పని అయినా నమ్మకం, ఉత్సాహంతో చేస్తారు. వ్యాపారం, ఉద్యోగం. ఈ రాశివారికి కెరీర్లో ఎదుగుదలకు మంచి అవకాశాలు వస్తాయి. విదేశీ సంబంధిత పనుల్లో విజయం. వ్యాపారం చేసేవారికి కొత్త అవకాశాలు, కొత్త కాంటాక్టులు, సీనియర్ల నుండి అప్రిసియేషన్ లభిస్తుంది. ఆర్థిక స్థితి: ఆదాయ వృద్ధి ఉంటుంది. పెట్టుబడులు జాగ్రత్తగా చెయ్యాలి. అనుకోని ఖర్చులు వచ్చే అవకాశాలు. భూమి, ప్రాపర్టీ లాభాలు. ప్రేమ, వైవాహిక జీవితం. ప్రేమలో నిజాయితీ ఎక్కువ. జీవిత భాగస్వామి నుండి మంచి సహకారం. వివాహం ఆలస్యంగా అయినా స్థిరంగా ఉంటుంది. చిన్న చిన్న వాగ్వాదాలు వచ్చినా త్వరగా పరిష్కరించుకుంటారు. కుటుంబం. కుటుంబంలో శాంతి, సంతోషం. పెద్దల ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ అవసరం. ఒక మంచి సమాచారం ఇంటికి వచ్చే సూచనలు. ఆరోగ్యం: కొన్నిసార్లు ఒత్తిడి, అలసట, కంటి సమస్యలు, మైగ్రేన్ వచ్చే అవకాశం. యోగా, ధ్యానం చేస్తే చాలా మేలు. భాగ్యం, ప్రయాణాలు. ధనుస్సు రాశివారికి ప్రయాణాలు చాలా కలిసొస్తాయి. విదేశీ ట్రిప్లకు అవకాశాలు, కొత్త అనుభవాలు, కొత్త పరిచయాలు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి సహజంగా ధైర్యవంతులు, ఆనందభరితమైన మనస్కులు. జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా ధైర్యంగా, స్పష్టంగా ఎదుర్కొనే శక్తి వీరిలో ఉంటుంది. వీరి మనసు ఎప్పుడూ కొత్త విషయాలు తెలుసుకోవడానికే పరుగులు తీస్తుంది. స్వేచ్ఛను ఎంతగానో ప్రేమించే ఈ రాశివారు బంధనాలను ఇష్టపడరు. తమతో మాట్లాడేవారికి సానుకూల శక్తిని పంచుతారు. ధనుస్సువారు నిజాయితీకి ప్రతీకలు. హృదయం ఏమనుకుంటే అది నేరుగా చెప్పే స్వభావం ఉంటుంది. అందువల్ల కొందరికి ఇది తప్పుగా అనిపించినా వీరి అంతరంగం మాత్రం ఎప్పుడూ నిజం వైపే ఉంటుంది. కొత్త ఆరంభాలు, కొత్త అవకాశాలు, కొత్త అనుభవాలు ఇవి ధనుస్సు రాశివారిని ఎల్లప్పుడూ ముందుకు నడిపిస్తాయి. వీరు సహజ నాయకులు. చిన్న చిన్న పనుల్లోనైనా దూరదృష్టితో నిర్ణయాలు తీసుకుంటారు. సరదాగా, ఆత్మవిశ్వాసంతో, ఆశావహంగా జీవించే వీరు జీవితంలో ఏ ఏ రంగంలో ఉన్నా తమదైన ముద్ర వేస్తారు.
ధనస్సు రాశివారు కెరీర్ విషయంలో ఎప్పుడూ ముందడుగు వేస్తారు. కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు వీరిని స్వయంగా వెతుక్కుంటూ వస్తాయి. ఏ పని చేసినా ఉత్సాహంతో, పట్టుదలతో పూర్తి చేస్తారు. అధికార వర్గంలో మంచి పేరు సంపాదించే లక్షణం వీరిలో సహజంగా ఉంటుంది. సాంకేతిక రంగం, విదేశీ సంబంధిత ఉద్యోగాలు, విద్య, జర్నలిజం, బిజినెస్ లేదా అడ్వెంచర్ రంగం ఈ రాశివారికి ఇవన్నీ అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా స్థిరంగా ఉండే రాశి ఇది. సంపాదనలో ఎదుగుదల స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఖర్చులు కొంచెం అనూహ్యంగా పెరిగే సమయాలు కూడా కలుగుతాయి. అందుకే ధన సంబంధిత కార్యక్రమాలు కొంచెం జాగ్రత్తగా నిర్వహించడం మంచిది.
పెట్టుబడులు చేస్తే దూరదృష్టితో, నమ్మకమైన వారి సలహా తీసుకుంటే లాభాలు ఎక్కువగా కనిపిస్తాయి. సంబంధాలు, కుటుంబ విషయాల్లో ధనస్సు రాశివారి ప్రభావం ఎంతో సున్నితమైనది. ప్రేమలో వీరికి నిజాయితీ, నమ్మకం అత్యంత ముఖ్యం. తమ మనసును నిజంగా అర్థం చేసుకునే వ్యక్తిని పొందితే జీవితాంతం అంకితభావంతో ఉంటారు. వివాహ జీవితంలో భాగస్వామి సహకారం, ప్రేమ, గౌరవం వీరికి లభించే ముఖ్యమైన వరం. ఆరోగ్య విషయానికి వస్తే అధిక ఆలోచనలు, ఒత్తిడి కొన్ని చిన్న సమస్యలను తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ధ్యానం, యోగా, నడక ఇవి జీవిత శైలిలో భాగం చేస్తే ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతుంది.
ధనస్సు రాశివారికి భాగ్యం సహజసిద్ధంగా ఉంటుంది. అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదులుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్లడం వీరి ప్రత్యేకత. ఈ రాశివారికి ప్రయాణాలు ఎంతో శుభప్రదం. ముఖ్యంగా ఆధ్యాత్మిక యాత్రలు, విదేశీ ట్రిప్లు, ఉద్యోగ సంబంధిత ప్రయాణాలు ఇవి కొత్త అనుభవాలతో పాటు అదృష్టాన్ని కూడా తీసుకొస్తాయి. ప్రయాణాల ద్వారా పరిచయమయ్యే వ్యక్తులు భవిష్యత్తులో ముఖ్యమైన అవకాశాలను కల్పించే అవకాశం కూడా ఉంటుంది. జీవితంలో వీరు ఎదగాలనే తపనతో ఉంటారు. జ్ఞానం, ఆధ్యాత్మికత, ఉన్నత లక్ష్యాల వైపు పురోగమిస్తారు. ఏ రంగంలో ఉన్నా తమదైన గుర్తింపును సృష్టించుకోవడంలో నైపుణ్యం వీరిది. కష్టకాలాలు వచ్చినా ఆశావహ దృష్టితో వాటిని అధిగమించే శక్తి వీరి మనస్సులో ఉంటుంది. సాధన, పట్టుదల, ధైర్యం ఇవే ధనుస్సు రాశివారి విజయం వెనుక ఉన్న మూడు ప్రధాన శక్తులు. సామాజిక వర్గంలో వీరు ఆకర్షణీయులు, ప్రేరణనిచ్చే వ్యక్తులు. సహాయం చెయ్యాలన్న మనసుతో ఉండే ధనుస్సువారు తమ మాటలతో, పనులతో చుట్టూ ఉన్నవారికి మంచి ప్రేరణ ఇస్తారు. ఆర్థిక అభివృద్ధి, కెరీర్ పురోగతి, కుటుంబ సంతృప్తి ఇవన్నీ జీవితంలో సమతుల్యంగా ఉండే అవకాశాలు ఎక్కువ. మొత్తం మీద ధనుస్సు రాశివారు లక్ష్య సాధకులు, ఆశావాదులు, జ్ఞానరసికులు. వీరి జీవిత ప్రయాణం ఎప్పుడూ ముందుకు సాగుతూ ఎదుగుదలకు కొత్త దారులు చూపిస్తుంది.
ధనస్సు రాశివారి ఆధ్యాత్మిక వైఖరి చాలా ప్రత్యేకమైనది. వీరికి జీవిత రహస్యాలు, విశ్వతత్వం, ధర్మం, న్యాయం వంటి అంశాలపై సహజమైన ఆకర్షణ ఉంటుంది. ఆధ్యాత్మికతను వీరు కేవలం పూజలకు మాత్రమే పరిమితం చెయ్యరు. అది ఒక జీవన మార్గమని భావిస్తారు. ధ్యానం, యోగం, ప్రయాణాలు ఈ మూడు ధనుస్సువారిపై విశేష ప్రభావం చూపుతాయి. ఇవాళ మీకు కొత్త ఆలోచనలు, కొత్త దారులు తెరుచుకునే అవకాశం ఉంటుంది. పుస్తకాలు చదవడం, జ్ఞానాన్ని సంపాదించడం, గురువులను కలవడం వంటి పనుల్లో ప్రత్యేక అభిరుచి కలిగి ఉంటారు. జ్ఞానం పెరగడం ద్వారా ధనుస్సివారి వ్యక్తిత్వం మరింత పరిపక్వత చెందుతుంది. ఈ రాశివారు తమ చుట్టూ ఉన్నవారికి ప్రేరణగా నిలుస్తారు. వారు చెప్పే మాటలు, ఇచ్చే సలహాలు ఇతరులకు సాధారణ సలహాలు కాకుండా దిశ చూపే వెలుగులా ఉంటాయి. ధనుస్సువారు ఒక మంచి మెంటార్, గొప్ప ఉపాధ్యాయుడు, విజ్ఞాన పథికులు.
వీరి మాటల్లో సహజమైన దృఢత, నిజాయితీ ఉంటుంది. భవిష్యత్తులో పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు రానున్నాయి. అయితే అంతర్దృష్టిపై నమ్మకం ముంచితే సరైన మార్గం దొరుకుతుంది. ధనుస్సు రాశివారికి వారి గట్ ఫీలింగ్ చాలా బలమైనది. దాన్ని వినడం చాలా మంచిదని జ్యోతిష్యం సూచిస్తోంది. మొత్తం మీద ఈ భాగంలో ధనుస్సు రాశివారి ఆధ్యాత్మిక శక్తి, జ్ఞాన తపన, మానసికపరమైన ఎదుగుదల గురించి స్పష్టమైన సూచనలు కనిపిస్తాయి. ఇది వారి జీవిత ప్రయాణాన్ని మరింత వెలుగుతో నింపే భాగం. ధనుస్సు రాశివారి భవిష్యత్ దిశ గురించి ఈ భాగం ముఖ్యమైన సూచనలను తెలియజేస్తుంది. ముందున్న కాలం జీవితంలో ఒక మలుపు తీసుకురావచ్చు. కొత్త అవకాశాలు, కొత్త పరిచయాలు, కొత్త ప్రయాణాలు ఇవన్నీ మీ ఎదుగుదలకు నడికట్టు వేస్తాయి. ధనుస్సువారు ఎప్పుడూ ముందుకు అడుగు వేయాలనే ఉత్సాహంతో ఉంటారు. ఆ ఉత్సాహమే మీ విజయానికి ప్రధాన శక్తిగా మారుతుంది. కెరీర్ విషయంలో స్థిరత్వం స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ప్రయత్నిస్తున్న పనుల్లో పదే పదే చిన్న అవరోధాలు వచ్చినా చివరికి విజయం మీదే అవుతుంది. అధికారులు, ఉన్నత స్థాన వ్యక్తుల నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారస్తులకు కొనసాగుతున్న ప్రాజెక్టులు ముందుకెళ్లే సూచనలు ఉన్నాయి. ఆర్థికపరమైన పురోగతి కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా పెట్టుబడులు, సేవింగ్స్, కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అయితే అనవసర వ్యయాలకు దూరంగా ఉండి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకుంటే మరింత అభివృద్ధి సాధ్యం. సంబంధాల విషయంలో ఈ కాలం మిమ్మల్ని మరింత పక్వత కలిగిన వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది. కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడుతుంది. ప్రేమ సంబంధాలలో స్పష్టత, నమ్మకం పెరుగుతుంది. వివాహం గురించి ఆలోచిస్తున్న ధనుస్సు వారికి అనుకూల సమయం చేరువలో ఉంది. ఆరోగ్యపరంగా మితాహారం, నడక, వ్యాయామం, యోగా పాటిస్తే శరీరదారుఢ్యం పెరుగుతుంది. మానసిక ప్రశాంతత కొరకు ధ్యానం చాలా మేలు చేస్తుంది. మొత్తం మీద ధనుస్సు రాశివారి ముందున్న కాలం అభివృద్ధి, పురోగతి, శాంతి, వెలుగు, అవకాశాలతో నిండినదిగా ఉంటుంది. ధనస్సు రాశివారి జీవితంలో ఈ భాగం ప్రధానంగా సంబంధాలు, సామాజిక పేరు, ఆత్మవిశ్వాసం మీద ప్రభావాన్ని తెలియచేస్తుంది. మీరు చేసే పనులు, మాట్లాడే మాటలు, తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ మీ చుట్టూ ఉన్నవారిపై మంచి ప్రభావం చూపే సమయమిది. మీలో ఉన్న నాయకత్వ లక్షణాలు వెలుగులోకి వస్తాయి. సామాజిక వర్గంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. మీ ఆలోచనలు ఇతరులకు ప్రేరణగా మారుతాయి. ముఖ్యంగా మీరు పంచే సలహాలు, మీరు చూపే మార్గనిర్దేశం చాలామందికి సహాయం చేస్తాయి. ఈ రాశివారిలో సహజంగా ఉన్న జ్ఞానం, విజన్, ధైర్యం ఇవన్నీ మీ వ్యక్తిత్వాన్ని మరింత శక్తివంతంగా చూపిస్తాయి. ఈ సమయంలో మీరు చెయ్యాల్సింది మీ నెట్వర్క్ను విస్తరించుకోవడం, కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పరచుకోవడం, మీ ప్రతిభను ఇతరులకు చూపించడం, మీ లక్ష్యాలను బహిర్గతం చేసి వాటికోసం పట్టుదలగా పనిచేయడం.
కుటుంబ సభ్యులతో సంబంధాలు సౌహార్దంగా కొనసాగుతాయి. మీ వల్ల ఇల్లంతా ఉత్సాహంగా ఉండే అవకాశం ఉంది. కుటుంబంలో మీ నిర్ణయాలకు విలువ పెరుగుతుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినా మీ మాటకు ప్రాధాన్యం ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో కూడా మీ ఆకర్షణ, మాటలలోని ప్రభావం పెరుగుతుంది. మీ నిజాయితీ, నమ్మకం, హృదయపూర్వకత వల్ల భాగస్వామి మీపై మరింత దగ్గరవుతారు. కొత్త ప్రేమలో ఉన్నవారికి ఇది బంధం బలపడే సమయం. ఈ భాగం మొత్తం మీద ధనుస్సు రాశివారికి ప్రతిష్ఠ, ఆకర్షణ, సంబంధాల బలపాటు, సామాజిక గౌరవం పెరుగుతూ ఉండే కాలంగా ఉంటుంది.